అయ్యో, ఈ షిరిడి అంతా నేను తిరిగినట్టుగా ఆ బాబా కూడా తిరిగి ఉండడు.
ఈ రోజు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నానండి.
ఈ సింహం బాబా దగ్గరకు వచ్చిందనేగా.
లేదండి, బామ్మగారు చెయ్యి ఇరిగిందని. లేకపోతే ఆ ముడుపులో ఈవిడే తీసుకెళ్ళి ఉంటే పిల్లలకి ఇన్ని బాధలు ఉండేవి కాదు కదండి.
You are correct. ఏమైనా సరే ఈ పిల్లల మూలంగా ప్రశాంతమైన షిరిడీని చూశాను. ఇంతకీ మనం ఇక్కడ ఎందుకు ఆగినట్టు?
పిల్లల కోసం కదరా.
అమ్మో, మేజర్ తాతయ్య ఇటు వచ్చారా చింటూ?
వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో, ముక్కు పొడకు ఏమైందో. రే, మీలా ఇద్దరు పిల్లలు ఎక్కడైనా కనిపించారా? మీరే కదా.
ఏంటి స్వామి చిన్న స్వాములతో గొడవ?
మా పిల్లలే స్వాములు, కన్ని స్వాములుగా శబరిమల తీసుకొస్తానని మొక్కుకున్నాను. వీళ్ళేమో ఇరుముళ్ళు కట్టుకోండి అంటే కట్టుకోమని గొడవ చేస్తున్నారు. మీరైనా చెప్పి ఒప్పించండి స్వాములు.
అందుకేగా మేము వచ్చింది. ఈ ఏడు మాకు కన్యస్వాములు లేరు, మేము ఒప్పించి తీసుకెళ్తాం. వస్తారా స్వాములు? మా జీపులో తీసుకెళ్ళడానికి మీ ముగ్గురు దారి ఖర్చులకి.
దారి ఖర్చులు ఇగో స్వామి వెయ్యి రూపాయలు.
బట్టలు ఇరుముళ్ళు.
అలాగే ఈ ఐదు వందలు ఉంచండి.
ముందు జీపు ఎక్కండి, పంబలో ఇరుముళ్ళు కడతాం.
పదండి.
స్వామి.
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టు ఐడెంటిఫై అవుతా ఉంది. Attack catch.
స్వామి అయ్యప్ప.
ఆ స్వామి రావాలి.
ఆయనకేదో పోలీస్ కూడా ఉందండి, రాడు.
స్వాములు అల్లరి చేస్తారు, దారులు ఏ రాత్రి కొట్టేద్దాం.
వాట్ కొట్టేద్దాం? You are from Srisailam, am I correct?
Patala Ganga.
No Patala Ganga. ये शिरडी में तुम क्या करता है?
మా పిల్లలు తప్పని చెప్పాను కదా, వాళ్ళ కోసం నడిచి పాదయాత్ర చేస్తున్నాను. గుళ్ళో మైక్ దగ్గర మా పిల్లలు తప్పని అనౌన్స్మెంట్ ఇస్తాను వెళ్తున్నాను.
అలాగా? मैं भी उसीलिए जा रहा हूँ, मेरे बच्चे भी नहीं दिख रहे, నాకు హిందీ వస్తుంది.
స్వాములు
స్వామి, ఆ పోలీసు గొడవేనో చూసుకుని పంబలో కలుసుకోండి.
అనౌన్స్మెంట్ కు స్వాములతో పనేంటి?
అయ్యో అయ్యో, స్వాములు వెళ్ళిపోతున్నారు, స్వాములు వెళ్ళిపోతున్నారు.
మిలాద్, ఇప్పటికే చాలా వాయిదాలు పడిపోయాయి. మా క్లయింట్ జీవితం మీద నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి విడాకులు ఇప్పించండి.
నేను ఇంక భరించలేను. దీని పీడ నాకు లేకుండా చేయండి.
ఈ డెవిల్ షాడో నా కెరీర్ మీద లేకుండా చేయండి.
You call me devil? You bloody!
You idiot!
Damn and you! How dare you speak like that to me? You shameless creature! You, you,
Order!
You!
Order!
Sir, షిరిడీలో దొంగలు పట్టుకుంటే పిల్లలు శబరిమల వెళ్ళారని తెలిసిందంట.
శబరిమల?
మేజర్ గారు ఫోన్ చేశారు, వెంటనే ఫ్లైట్ లో రమ్మన్నారు.
శబరికొండ ఎక్కేస్తున్నారు రోయ్, బుడతలు ఎక్కేస్తున్నారు. వాళ్ళంటే కలిగెందుకు భయం? వాళ్ళు ముక్కోటి మంది ప్రహ్లాదులతో సమానం రా.
ఆళ్ళది మామూలు భక్తి కాదు రోయ్, మహాభక్తి. ఆళ్ల ముడుపు అయ్యప్పకు చేరిందో నాకు అంతం తప్పదు, చేరనివ్వను. లేగరా అయ్యప్ప కొండకి లగెత్తు.
పాపం పిల్లలిద్దరే వచ్చినట్టున్నారు.
ఏం పర్వాలేదు స్వామి, ఈ ఎత్తు దాటితే గుడొచ్చేస్తుంది. మెల్లగా వెళ్దాం పదండి.
అక్క, అయ్యప్ప ముడుపు నీరు ముళ్ళో ఉందా నా ఇరుముళ్ళో ఉందా?
నీరుముల్లోనే కట్టాం కదరా.
అయ్యయ్యో, షిరిడి నుండి మనల్ని జీప్ లో పంపించాడే, ఆయనకి చీటీ రాసి ఇవ్వడం మర్చిపోయానక్క.
సరే బయలుదేరదామా?
ఒక్క నిమిషం అక్క.
కరిమల గణపతి భగవానే
శరణమయ్యప్ప. అయ్యో,
<laughs>
ఏమండి స్వామి, మా ఇరుముళ్ళు పోయాయండి. ఎలా అండి స్వామి?
అపచారం అపచారం.
అయ్యో అరిష్టం.
స్వామి
స్వామి స్వామి, ఇరుముళ్ళు కింద పెట్టకూడదు.
ఆహా, ఇప్పు సర్దుకుంటున్నాను.
ఇక్కడ విప్పకూడదు స్వామి, ఇరుముళ్ళు స్వామి సన్నిధానంలోనే విప్పాలి. ఇక్కడ విప్పితే మహాపాపం. పదండి స్వామి.
మా ఇరుములు పోయాయండి. మీరెవరైనా చూసారా స్వామి?
చూడలేదు స్వామి.
స్వామి,
ఇక్కడికన్నా అక్కడే మంచిది. దేవుడి సన్నిధానం అయితే ఎవరు కూడా ఉండదు. స్వామి శరణమయ్యప్ప.
మా ఇరుముళ్ళు పోయాయండి, మళ్ళీ కడతారా అండి?
ఒకసారి పోతే మళ్ళీ వచ్చేయడే.
ఇరుముళ్ళు పోగొట్టుకోవడం అంటే ఏదో ఘోరం జరగబోతోంది. తిరిగి వెళ్ళిపోండి.
स्वामी जी, ये टाइगर जोन है, वेरी डेंजरस। जाओ जाओ, उधर जाने को मना है, उस तरफ से जाना। जाओ जाओ।
అక్క, మనం చాలా తప్పు చేశాం. అందరి దేవుళ్ళకి ముడుపులు అందేలా చేశాం. అయ్యప్ప ముడుపు పోగొట్టుకుని అపచారం చేశాం. అమ్మా నాన్న విడిపోతారే.
అవును, ముడుపులు చెల్లించక అమ్మా నాన్న తప్పు చేశారు. అయ్యప్ప ముడుపు పోగొట్టుకుని మనం తప్పు చేశాం. అమ్మా నాన్నని విడగొట్టిన పాపం మందిరా. కోర్టులో అమ్మా నాన్న విడిపోయి జడ్జిమెంట్ వచ్చేది ఈ రోజే.
ఐడియా, కోర్టు పది గంటలకు కదా, అమ్మా నాన్న విడిపోయి జడ్జిమెంట్ వచ్చేది పది గంటల తర్వాతేగా. ఇప్పుడు తొమ్మిది అయింది. పది గంటలకు ముందే మన ఇద్దరం చచ్చిపోతే అప్పుడు అమ్మా నాన్న ఉన్న పిల్లలుగానే మనం చచ్చిపోయినట్టు కదా.
అవును, అదే మంచిది. ఎలా చచ్చిపోదారా?
ఏ బచ్చో, ఇధర్ సే చలే జాओ.
ఆ జాతు, పక్కనే పుల్లున్నాయంటక్క. మనం వాటి దగ్గర పోతే పులి అయ్యప్ప వాహనం కదా, అది మనల్ని తింటే అయ్యప్ప కోపం తగ్గుతుందేమో కదా. ఏ అక్క?
అవును, అలా చచ్చిపోతే మళ్ళీ అమ్మా నాన్నలకే పుట్టొచ్చు.
పులి మన మీద పడి చంపేస్తుందా?
అవును, నేను డిస్కవరీ ఛానల్లో చూశాను. ఒక చిన్న జింక పిల్లని పీక పట్టుకుని ఈడ్చుకెళ్ళి పీక్కుని పీక్కుని తినేసింది. నా ముఖాన్ని అలాగే పీక్కుని తింటుందా అక్క?
మనం కళ్ళు మూసుకుని దూకేద్దాంరా, అప్పుడు పులి మనల్ని ఏం చేసినా మనకు కనిపించదు కదా. పద, ఈ చెట్టు పులి ఆడ మధ్యకంతా ఉంది, పాక్కుంటూ ఎక్కి దూకేద్దాం పద.
टाइगर जोन है, बहुत डेंजरस, तुम उस तरफ चले जाओ।
మనం ఎంతో చచ్చిపోతున్నామో చీటీలో రాసాం కదక్క, అది చూసైనా అమ్మా నాన్న కలుస్తారు. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. అక్క, అమ్మా నాన్నలు చూడాలనుందే.
ఇంక చూడలేనురా. అయ్యప్ప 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 స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి, మమ్మల్ని క్షమించు. నీర్ముళ్ళు పోగొట్టుకున్నందుకు మమ్మల్ని నీర్ముళ్ళు అనుకో.
మా ఇద్దరి ప్రాణాల్ని నీ ముడుపనుకో స్వామి.
మా అమ్మా నాన్న విడిపోకుండా చూడు స్వామి. ఎవరమ్మా నాన్న కూడా విడిపోకుండా చూడు స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
అక్క, ఒరే తమ్ముడు, కొమ్మ తగులుకుంది, రావడం లేదురా. అరే చింటూ,
అక్క అక్క నన్ను వదిలేయక్క.
ఒరే చింటూ, నేను వదలను, వదలరా.
నన్ను వదిలేయక్క.
నేను వదలరా.
అమ్మా నాన్నకి నువ్వైనా ఉంటావు, నన్ను వదిలేయక్క.
ఇద్దరం కలిసి చచ్చిపోదాం అనుకున్నాం కదరా, నువ్వు ఒక్కడే చచ్చిపోకూడదు.
అంటే అయ్యప్పకి నువ్వు చచ్చిపోవడం ఇష్టం లేదక్క, నన్ను వదులు.
నేను వదలరా, నేను వదలను. ఒరే చింటూ.
అక్క, అక్క, నేను చచ్చిపోతా, నన్ను వదిలేయక్క.
Okay sir, coming sir. ఏమైంది స్వామి? ఇన్ని సంవత్సరాలుగా వస్తున్నాం, ఎప్పుడు ఇలా జరగలేదండి. పులుల దుబ్బులో మన ఆంధ్ర పిల్లలు ఇద్దరు దారి పడిపోయారట. పులులు ఈ పాటికి పిల్లల్ని తినేసుంటాయి.
ఆగండమ్మా, ఆగండి. ఆడోళ్ళు సన్నిధికి వెళ్ళకూడదు.
మా పిల్లలు బావా, నువ్వు వెళ్ళి పైన చూసిరా.
వెళ్ళకూడదమ్మా.
అలాగే.
Mister, what is the position? What steps you have taken?
రెండు ఆంధ్ర టికెట్స్ కిడ్నా భాయ్, వెరీ డేంజరస్.
డేంజర్ అని కూర్చుంటే ఎలాగయ్యా? Go inside, save them.
Sir, Kochi వెళ్ళిన స్పెషల్ స్క్వాడ్ వరనా.
What Cochin? Give permission, I will shoot all the tigers. Sister, come on.
Swami Ayyappa
స్వామి నీ గుర్తుయా?
అభిషేకం நடந்துட்டு
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప. ఈ నల్ల మూటలు పెట్టలేదే.
అయ్యో, ఈ నేతి కొబ్బరికాయలు నాకెందుకు?
అయ్యప్ప, కలిధర్మాన్ని మాట్లాడుతున్నాను. ఆ పిల్లల ముడుపు నీకు చేరినా, వాళ్ళ నెయ్యి నీకు అభిషేకం జరిగినా నువ్వు కదలడానికి వీల్లేదు. వాళ్ళు నీ కొండ ఎక్కి రాలేదు, వాళ్ళ దీక్ష పూర్తి కాలేదు.
నా భక్తులు నా దగ్గరకు రాలేకపోతే నేనే వాళ్ళ దగ్గరకు వెళ్తాను. పూర్తి కాని వాళ్ళ దీక్షను వాళ్లకు బదులుగా శబరిగిరి అంతా నడిచి నేను పూర్తి చేస్తాను. చిన్న స్వాములు, కన్యస్వాములు, రండి, దిగిరండి. ఈ పులులు నాకు మచ్చికే, మిమ్మల్ని ఏం చెయ్యవు. మీరు కిందకి రండి.
వద్దు, మేము చచ్చిపోవాలి.
మా అమ్మ నాన్న విడిపోతున్నారు.
విడిపోలేదు, మీకోసం మీ అమ్మా నాన్నలిద్దరూ కలిసి శబరిమల వచ్చారు. మీ గురించి ఎలా కంగారు పడుతున్నారో పసరు పూసిన నా చేతిలో చూడండి.
Stop madam, don't go.
I'll save my children.
No madam, madam.
How dare you touch my wife? Our children are dying there for our sake.
Sorry sir, we don't allow anybody.
Go. మమ్మల్ని వెళ్ళనివ్వండి.
Stop sir, no permission.
అక్కడ మా పిల్లలు మా కోసం చచ్చిపోతున్నారు.
No sir. Why don't you listen to me? It's very dangerous zone.
వెళ్ళనివ్వండి.
I can't help sir.
ఇదిగో, మేము అయ్యప్పకి ముడుపు ఇరుముడు ఇవ్వలేదు. మా అమ్మ నాన్న కలవడం నిజమేనా?
మీరు మనసుతో కట్టిన ఇరుముళ్ళు ఆ అయ్యప్పకి చేరాయి. మీ బదులు ఆ అయ్యప్పే పద్దెనిమిది మెట్లు దిగి శబరిగిరి అంతా నడిచాడు. అందుకే మీ అమ్మా నాన్న కలిశారు. పదండి.
My children. My sweet little darling.
చూడండి, దేవుడికి కట్టిన ముడుపులు మర్చిపోవడం వల్ల మీకు కష్టాలు రావు. జీవితంలో మీరు కట్టుకున్న తల్లి బిడ్డ, భార్య భర్త అనే ముడుపులు మర్చిపోవడం వల్లే మంచి కష్టాలు వస్తున్నాయి. మీరు జీవితాంతం భార్యాభర్తలుగా కలిసి ఉంటామనే నమ్మకం ఉంటేనే పిల్లల్ని కనండి, లేకపోతే కనద్దు. ఎందుకంటే భార్య లేకుండా భర్త ఉండొచ్చు, భర్త లేకుండా భార్య ఉండొచ్చు, కానీ తల్లి తండ్రి లేకుండా పిల్లలు ఉండలేరు. మణికంఠ స్వామిగా చెప్తున్నాను.
అవును, అన్ని పులుల్ని ఎలా కంట్రోల్ చేశావు? Tell me tell me tell me.
నేను చిన్నప్పటి నుంచి ఆ పులులతోటే ఆడుకుంటున్నాను.
ఓ బ్రేవ్ బాయ్, అయితే నిన్ను ఒక ఫోటో తీసేయి. బ్రేవరీ అవార్డు రికమెండ్ చేయమని పంపిస్తాను. ఏ స్టిల్ స్వామి, కమాన్ ఓ స్టిల్ తీ, come on come on brave boy. ఈ స్టిల్ ఈ ఏటి బెస్ట్ స్టిల్ అవ్వాలి. Come on Swamy, take it fast, take it fast.
Photo తీసుకోండి స్వామి.
Mister
అమ్మా, నాన్న,
పిలిచావా?
పిలిచావా అయ్యప్ప?
ఆ ఇద్దరు పిల్లల్ని చూశాక నాకు అమ్మ నాన్నల్ని చూడాలనిపించింది. అందుకే మిమ్మల్ని పిలిచాను. నాకు హాయిగా మీ ఒళ్ళో నిద్రపోవాలనుంది.
అలాగే మణికంఠ.
అలాగే మణికంఠ.